ముప్పై కీర్తనలో ఒక మాట అంటాడు, ఏంటో తెలుసా? నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితమాయెను, నేను తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే నువ్వు నన్ను ఎరుగును అంటాడు. ఏమంటే దేవుని యొక్క గ్రంథంలో మనకు ఆయుష్ దేవుడు రాస్తే ఆయుష్ని మనం పొడిగించగలమా? Can we can we change that? Can we edit that? దేవుడు తన గ్రంథంలో రాశాడు పాలిమ్యాన్లు ఇంతకాలం బ్రతకాలని. ఇప్పుడు నేనేమన్నా నేనేం పోటుగాండి అండి, ఆ గ్రంథంలో ఉన్నటువంటి ఆ మాటను నేను చేంజ్ చేయగలనా? లేదు, నెవర్. బట్ ప్రార్థన ద్వారా చేంజ్ చేసేయచ్చు. ఆమెన్ చెప్పండి. నేను I'm trying to tell you the power of prayer. ప్రార్థన ద్వారా దేవుడు తన గ్రంథంలో రాసినటువంటి ఆ మాటను కూడా తుడిపి మరలా వేరేది రాస్తాడు. అది ఎలా తెలుసా? హిజ్కియా తనకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు యెషయాని పంపించాడు. పంపించి చచ్చిపోతున్నావు అయ్యా, ఇంటిని చక్కబెట్టుకున్నప్పుడు వెంటనే కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కన్నీటి ప్రార్థన చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ మళ్ళా రాశాడు. స్తోత్రం చెప్పండి. అంటే prayer has that ability to change. ఇంత పవర్ఫుల్ ప్రేయర్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు?